ప్రకృతి వనరులు, సంపదను అక్రమంగా రవాణా చేయడం, విక్రయించడం వంటివి చట్ట వ్యతిరేకం. అయితే అక్రమార్కులు వీటిని పట్టించుకోవడం లేదు. కొండలు, చెరువు గర్భాలను ఇష్టారీతిలో లూటీ చేస్తున్నారు. పొదలకూరు మండలంలో చిట్టేపల్లి, చాటకొట్ల, నందివాయి, బిరదవోలు, తోడేరు, తాటిపర్తి, మహమ్మదాపురం గ్రామాల్లో ఈ దందాకు అట్టుకట్టపడడం లేదు. చూస్తుండగానే కొండలు కరిగిపోతున్నాయి.
తాజాగా పట్టణానికి సమీపంలోని చాటగొట్ల తిప్ప వద్ద మళ్లీ దుకాణం మొదలుపెట్టారు. అధికార పార్టీ నేతలకు గ్రావెల్ వ్యాపారం కాసుల వర్షం కురిపిస్తోంది. ఎక్కడ సహజ వనరులున్నాయో ముందుగానే అక్రమార్కులు గుర్తిస్తారు. రోజుల తరబడి వాటిని గుల్ల చేస్తూ నిత్యం ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. టిప్పర్లు, లారీలు వందల్లో సంచరిస్తున్నాయి. కొండ ప్రాంతాల్లో రాత్రి 10 గంటలు దాటిన తర్వాత యంత్రాలతో గ్రావెల్ తవ్వకాలు మొదలవుతున్నాయి. తెల్లవారుజామున 6 గంటల వరకు టిప్పర్లు వాటిని తీసుకుని వెళ్తూనే ఉంటున్నాయి. రోజు ఈ తరలింపు ద్వారా లక్ష వరకు ఆదాయం అక్రమార్కులకు అందుతుంది. ఇప్పటికే ఈ చెరువులు అశాంతం రూపు కోల్పోగా కొండలు పూర్తిగా నేలమట్టమవుతున్నాయి. భూగర్భ గనుల శాఖ, నీటిపారుదల శాఖ, రెవెన్యూ, పోలీసు శాఖల నుంచి తనిఖీలు మాత్రం శూన్యం. కొండల నుంచి సరఫరా చేసేందుకు అక్రమార్కులు వీరితో ఒప్పందం చేసుకుంటున్నారు. రాత్రి వేళల్లో నిర్దేశిత ప్రాంతానికి తరలిస్తున్నారు. టిప్పర్లు, ట్రాక్టర్లు తిరుగుతుంటాయి. కొండ గ్రావెల్ మట్టికి 5,000 తీసుకుంటున్నారు. అదే ట్రాక్టర్కు 800 తీసుకుంటున్నారు.